హలో అండి, నేత్ర ఛానల్కు స్వాగతం. మిత్రులందరికీ నమస్కారం అండి. ఎట్లున్నారు అందరూ? పండుగ, ఈ సంక్రాంతి పండుగ అందరూ బాగా జరుపుకున్నారా? అలాగే ఇవాళ కనుమ, అందరూ బాగా సంతోషాలతోటి ఉండాలనేదే, అందరికీ మంచి జరగాలనేదే నా ఉద్దేశం అండి. అయితే ఇప్పుడు మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పబోతున్నాను. ఆ గుడ్ న్యూస్ ఎలాంటిదంటే, ఖచ్చితంగా ఇప్పటి వరకు రేషన్ కార్డులు అందని వారికి ఇక ఆ పీడ విరగడైంది. మీకు ration card అనేది ఖచ్చితంగా మీ చేతుల్లోకి అందబోతుందనేది వార్త, ఒక శుభవార్త అండి. ఇది ఇంతకాలము తర్జన భర్జనలు చేస్తూ సంవత్సర కాలం పాటు, సంవత్సరం దాటిపోయింది ఆల్రెడీ, తర్జన భర్జన పడుతూ లాస్ట్కు చివరాఖరికి ration card అనేది నిరుపేదల చేతికి రాబోతుందనేది గుడ్ న్యూస్ అండి. సంక్రాంతి తోటి మీ అందరికీ శుభవార్త అండి. ఇది రేపటి నుంచి ప్రవేశపెట్టబోతున్నారు మన రాష్ట్ర సర్కారు. కులానికి సంబంధించిన సర్వే అనేది చేయడం జరిగింది కదా. ఆ బీసీకి ఎంతమంది ఉన్నారు ఈ విధంగా మొన్న సర్వే చేశారు కదా. ఆ సర్వే రిపోర్టులను ఆధారం పట్టుకొని లిస్ట్ అనేది గవర్నమెంట్ తయారు చేసింది. ఎవరికి ration card అవసరం ఉన్నది, ఎవరికి ఇవ్వాలి అని చూచాయగా, అంటే ఒక 100 మంది దాకా ఉంటుంది అందులో. లాస్ట్ దాకా చెప్తాను వినండి, నేను సింపుల్గా చెప్తాను, మంచిగా అర్థం చేసుకోండి. ఓకే, నేను వందే అంటే వందే అని కాదండి, దానికి ఒక చిన్న ఇలవర్సతోటి చెప్తున్నాను. ఒక భారీ లిస్ట్ ఉంటుంది. ఆ లిస్టులను ఇప్పుడు పట్టణ ప్రాంతంలో అయితే కలెక్టర్ ఆఫీసులకు నుంచెళ్ళి మున్సిపాలిటీ ఆఫీస్కి అనేది రావడం అంటూ జరుగుతుంది. అదే గ్రామాలలో అయితే మండలానికి సంబంధించిన కార్యాలయానికి ఈ లిస్టులు అనేది మళ్ళీ జిల్లా నుంచి మండలానికి చేరడం అంటూ జరుగుతుంది. మండలం నుంచి వెళ్ళి గ్రామ స్థాయికి, అంటే గ్రామ పంచాయతీకి ఏ గ్రామానికి సంబంధించిన లిస్టులు ఆ డివైడ్ చేస్తూ ఈ పంపించడం అంటూ జరుగుతుంది. ఈ గ్రామ స్థాయిలో మీటింగ్లు పెట్టి ఎవరికి ఇవ్వాలి ration card, ఎవరు అర్హులు, ఒకవేళ అర్హులు కాకుండా వాళ్ళు ఈ ration card గురించి దరఖాస్తు చేసుకొని ఉండి ఈ పేరులో లిస్ట్ వస్తే కూడా ఈ గ్రామ స్థాయిలో వాళ్ళు మళ్ళీ ఉన్న అధికారులు వీరికి ఇవ్వచ్చునా ఇవ్వకూడదా అనే నిర్ణయాన్ని బట్టి మళ్ళా మండల ఎండిఓ ఆఫీస్కి అనేది పంపించడం జరుగుతుంది లిస్టు. ఎవరికి అర్హులు, గ్రామ స్థాయిలో ఎవరు అర్హులు, వారికి ration card ఇవ్వచ్చునా ఇవ్వకూడదా, ఇచ్చే అర్హత వాళ్ళకు ఉన్నదా అనేది గ్రామ స్థాయిలో మీటింగులు పెట్టి ఖచ్చితంగా ప్రజలారా మీరందరూ ఆ మీటింగులకు హాజరు కండి. మీ పేరు ఉన్నదో లేదో చెక్ చేసుకోండి. లేకుంటే ఒకవేళ మీరు నిరుపేదలై తప్పిదారి మీ పేరు రాకుంటే అక్కడే అధికారులను సంప్రదించి మీ పేరును చేర్చాల్సిందిగా మీరు ప్రయత్నం చేయాలి. అధికారులు కూడా ఇది వీళ్ళు ఖచ్చితంగా అర్హులు, వీళ్లకు తప్పిదారి మిస్ అయింది అని వాళ్ళు కూడా రీచెక్ చేయడం అంటూ జరుగుతుంది. మీకు కూడా ration card అనేది ఆ లిస్టు నుంచి వెళ్ళి మళ్ళీ పైకి పంపడం అంటూ జరుగుతుందండి. ఇది మిస్ కావద్దు ఎవరు. అయితే ఈ విధంగా మళ్ళీ ఎండిఓ ఆఫీస్కి అనేది లిస్టును పంపిస్తారు. అందులో మళ్ళీ ఎండిఓ కూడా ఏమైనా అర్హత లేని వాళ్ళు ఉన్నారా అనేది చెక్ చేసి చివరి ఆఖరికి మళ్ళీ జిల్లా స్థాయిలో కలెక్టర్ ఆఫీసులకు ఈ లిస్టులన్నీ చేరడం అంటూ జరుగుతుందండి. ఈ కలెక్టర్ ఆఫీస్కు లిస్టులు చేరిన తర్వాత వాళ్ళు మళ్ళీ రీచెక్ చేసి మున్సిపాలిటీలో కానీ ఎక్కడైనా చివరి ఆఖరికి మళ్ళీ కలెక్టర్ ఆఫీసులకు అనేది చేరడం అంటూ జరుగుతుంది. దీనికి ఒక అధికారి ఉంటాడు. ఆ అధికారికి సంబంధించి ఈ లిస్ట్ అంతా అతను మళ్ళీ ఒకసారి రీచెక్ చేసి తుదికి ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వకూడదు అని ఒకసారి తర్జన భర్జన చేసి మరి ఇంకా ఏమైనా అర్హత లేని వారికి ration card అనేది ముడుతుందా చూస్తారు. ఖచ్చితంగా తీవ్రంగా పరిశీలించి లాస్ట్కు ఎవరికి రావాలో ఈ ration card వాళ్లకు ఖచ్చితంగా అర్హత ఉన్న వాళ్ళు మాత్రం మిస్ చేయరండి. మీరు అధైర్యపడకండి. అర్హత ఉండి నిరుపేదలై ఉంటే వీళ్ళ ఖచ్చితంగా ration card అనేది వస్తుంది. ఎవరైనా అనర్హులు పొందుతున్నారా అని మాత్రమే ఈ చెకింగ్లు అన్నీ జరుగుతాయండి. అర్హత ఉన్న వాళ్ళకు ఖచ్చితంగా ration card వస్తుంది, అధైర్యపడకండి. లాస్ట్కు ఈ నివేదికను మళ్ళీ గవర్నమెంట్కు పంపించడం జరుగుతుంది. దాన్ని వెను వెంటనే ఈ రేషన్ కార్డులను ముద్రించి మళ్ళీ ఎవరెవరికి అర్హులు ఉన్నారో వాళ్ళని ఎవరైతే ఎంపిక చేసిందో వాళ్లకు వెను వెంటనే ముద్రితమైన రేషన్ కార్డులు అనేది జారీ చేయడం జరుగుతుంది. ఇది ఈ నెలాఖరి వరకు ఇదే మొత్తం ప్రాసెస్ అనేది జరుగుతుంది. ఈ రేపటి నుంచి వెళ్ళి ఎక్కడికక్కడ లిస్టులన్నీ కలెక్టర్ ఆఫీసులకు, కలెక్టర్ ఆఫీస్ నుంచి వెళ్ళి మండల అధికారులకు చేరుతాయి. చేరిన తర్వాత గ్రామ స్థాయిలో మీటింగులు 21వ తారీఖు నుంచి వెళ్ళి మీటింగులు అనేది జరుగుతాయి. 26వ తారీఖు దాకా ప్రతి ఒక్క గ్రామ పంచాయతీలో ఈ 4 రోజులు గ్రామ స్థాయిలో మీటింగ్లు అనేది జరుగుతాయి. వెను వెంటనే 26వ తారీఖు నుంచి వెళ్ళి మళ్ళీ గవర్నమెంట్కు వెంటనే ఫార్వర్డ్ అనేది చేయడం జరుగుతుంది. తుది లిస్ట్ అనేది, ఆ లిస్టును పట్టుకొని ఎవరికి ration card ఇవ్వాలో అదంతా మళ్ళీ ప్రయత్నపూర్వకంగా అన్ని రేషన్ కార్డులు మళ్ళీ గవర్నమెంట్ వీళ్ళందరికీ పంపిస్తుంది. ఇదండి విషయము ఈ ration card గురించి. ఇంకొక బ్రహ్మాండమైన విషయం చెప్తాను. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా ఫిబ్రవరి నెల నుండి ఒక్కొక్కరికి 6 కిలోల చొప్పున సన్న రేషన్ బియ్యము, సన్న బియ్యము ఫైన్ రైస్ లెక్కనే ఉంటుంది ఇక బయట ఇప్పుడు మనం దుకాణంలో తెచ్చుకున్న విధంగా సన్న బియ్యము ఒక్కొక్కరికి 6 కిలోల చొప్పున ఈ ఫిబ్రవరి నెల నుండి ఇస్తారు. ఇదండి. ఇప్పుడు మీకు ఏదైనా ఇంకా డౌట్ ఉంటే క్లియర్ చేసుకోవడానికి ఒకసారి కింద ఏమైనా మీకు అవసరం ఉంటే మెసేజ్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి వార్తలు మీకు చిన్నగా సింపుల్గా అర్థమయ్యే విధంగా మీకు చెప్తాను. ఖచ్చితంగా మీరు ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదాలండి. కింద సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి, అలాగే గంట సింబల్ నొక్కండి. ఇది మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే రాబోవులో వెనువెంటనే మీరు వార్తలు అందుకోవాలనుకుంటే ఖచ్చితంగా మిస్ చేసుకోకుండా అసలైన సరైన వివరణ అనేది మీకు చేరాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు నోటిఫికేషన్ ద్వారా నేను ఏ వీడియో చేసినా మీ దాకా చేరుతుంది. లేదు అంటే చేరదు, మీరు వెనుకలాడినా దొరకదు. ఒక్కొక్క టైంలో అన్ని ఫేక్ వీడియోలు అనేది రావడం అంటూ జరుగుతుంది. అందులో ఈ గందరగోళానికి ప్రజలు కూడా గురవుతున్నారు. ఈ చెప్పేవారికి కూడా నేను చెప్తున్నాను, సరైన వివరణ ఉంటేనే, సరైన మ్యాటర్ ఉంటేనే ప్రజల దాకా చేరే విధంగా తెలియచేయండి. ఏదో వీడియోలు చేసి ప్రజలను దిగ్భ్రాంతికి వాళ్ళకు ఎటు అర్థం కాని విధంగా వీడియోలు చేయకండి. చేసేవారికి చెప్తున్నాను, ఫేకు వార్తలు అనేది సృష్టించి వాళ్ళను ప్రజలను భయపెట్టే విధంగా వాళ్ళకు అది ఏది అర్థం కాకుండా ప్రజలకు తెలియకుండా పోవడానికి కారణభూతులు మీరే అవుతున్నారు. సరైన వాళ్ళ వార్త ఉంటేనే వీడియోలు చేసి పెట్టండి, వారికి తెలుసుకునే అవకాశం అనేది కలుగుతుంది. అందరికి కూడా చెప్తున్నాను, కరెక్ట్ అయిన వార్తనే ప్రజలకు చేరవేయండి. ఓకే, thank you అండి.